విజయవాడలోని మేరీ స్టెల్లా కళాశాల ఇండోర్ ఆడిటోరియంలో 5వ క్రాఫ్ట్ మేళాను నాబార్డు ఏర్పాటు చేసింది. గ్రామీణ ప్రాంతాల్లోని హస్తకళ నిపుణులు సంఘాలను ప్రోత్సహించాలని లక్ష్యంతో ఈ క్రాఫ్ట్ మేళాను ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా నాబార్డు అధికారులు తెలిపారు. ఈ మేళా ఈ నెల 12వ తేదీ వరకు కొనసాగుతుందని చెప్పారు. 3 రాష్ట్రాల నుంచి కళాకారులు పాల్గొన్నారని నిర్వాహకులు వెల్లడించారు.
And the artisans and craftsmen in a very big way since 40 years of its existence. Now, some of the interventions like skill development program is very popular, but it's not enough that we impart skill. We have to look at the production process such as design, development, and finally, we have to look at the marketing aspects also. This intervention of Rural Craft Mela that we have organized here in Vijayawada is one such important thing. For 10 days, we are giving a platform for the rural artisans and craftsmen to come and display their product and sell their product to the urban communities.
Vijayawada మేరీస్ స్టెల్లా indoor స్టేడియంలో మనము నాబార్డు వారి 5th NABARD craft మేళాని ఇనాగ్రేషన్ కోసం ఉన్నామండి. ఇక్కడ ఈ క్రాఫ్ట్ మేళాలో మేము మొత్తం 13 రాష్ట్రాల నుంచి, ఆంధ్రప్రదేశ్ సహా 13 రాష్ట్రాల నుంచి 66 మంది కళాకారుల్ని, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఉమెన్ని కూడా ఇక్కడ పిలిపించడం జరిగింది. వారు చేసిన ఉత్పత్తులన్నింటినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి ప్రదర్శన మరియు విక్రయం కోసం వాళ్ళు పెడుతున్నారు. అంటే వీళ్ళందరికీ కూడా అంతకు ముందు మేము నాబార్డు మా వివిధ రాష్ట్రాల్లో ఉన్న ఆఫీసుల ద్వారా కానీ మా డిడిఎమ్స్ ద్వారా కానీ వీళ్ళకి శిక్షణ ఇప్పించడం జరిగింది.
Industries and rural crafts and the artisans and craftsmen in a very
ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. తిరిగి మరో బులెటిన్లో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి 6TV, సామాన్యుడి ఆరో ప్రాణం.